విద్యార్థులకు రక్షణ కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న కళాశాల ప్రిన్సిపాల్పై రాష్ట్ర మంత్రి దామోదర రాజనర్సింహ ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాల నిర్వహణలో అలసత్వం వహించడంతో ఫ్యాకల్టీపై అసహనం వ్యక్తం చేసిన మంత్రి దామోదర విద్యార్థినీలతో ముఖాముఖి మాట్లాడి కళాశాలలో నెలకొన్న సమస్యలను తెలుసుకున్నారు. సంగారెడ్డి జిల్లా అందోల్, చౌటకూరు మండలాల్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి దామోదర సంగుపేట మహిళా అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలను సందర్శించారు. కళాశాల నిర్వహణతో పాటు విద్యార్థినులకు రక్షణ కల్పించడంలో నిర్లక్ష్యంగా ఉన్న కళాశాల ప్రిన్సిపాల్పై మండిపడ్డారు. మంత్రి స్వయంగా విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడి కళాశాలలో ఉన్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. కళాశాల విద్యార్థినీల రక్షణార్థం చుట్టూ కాంపౌండ్ వాల్, సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అంతకుముందు చౌటకూరు మండలం న్యూ ఒన్నపూర్ పాలిటెక్నిక్ కళాశాల, సుల్తాన్పూర్ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలను సందర్శించిన మంత్రి రెండు కోట్ల ఎనభై ఒక లక్షలతో ప్రహరీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. జేఎన్టీయూ కళాశాలలో నెలకొన్న పారిశుద్ధ్య సమస్యలపై అసహనం వ్యక్తం చేసిన దామోదర రాజనర్సింహ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సోలార్ పవర్ ప్లాంట్ను సందర్శించి వీక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, అధికారులు, మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
What about their accommodation? Comfort ఉన్నదా లేదా? అబద్ధం చెప్పకూడదు. కంఫర్టబుల్ ఉన్నారా లేదా మీరు? అక్కడ చూడక నన్ను చూడండి. ఒక్కొక్కరు పిలిచాడు కన్నా నేను నమ్మతలేను. నీదే ఊరు? పాలమూరా? నీదే ఊరు? మంచిర్యాల, నారాయణఖేడా, వికారాబాద్, పెద్దపల్లి, గద్వాల్. ఇన్ని ప్రాంతాల పిల్లలు ఎలా చదువుతున్నారు? ఎలా రాంబాబు ఎక్కడికి వెళ్ళి చదువుతారు? వచ్చినా ఇల్లు పేరు విన్నావా? అవునప్ప, కానీ ఒక అకామిడేషన్ సక్కర్లేదు. మీ దగ్గర పేరెంట్స్ వస్తే ఎట్లా? ఓ త్రీ స్టార్ కట్టి ఒకటి. This is not the way to maintain a college. I'm sorry to say this. This is not the way an institution should run. మీరేం చేస్తారమ్మా? విద్యార్థిని విద్యార్థులు ఏదైతే అంశాలు మా దృష్టికి తీసుకొచ్చారో, ప్రధానంగా అమ్మాయిలకు hostel facilities. That's what I view is number one.
తర్వాత కాంపౌండ్ వాల్ మీకు శాంక్షన్ అయింది, సీసీ రోడ్డు శాంక్షన్ అయింది. ఆ మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయాలి. దానికి తోడు మీరు ల్యాబ్స్ అడిగారు, కొన్ని ల్యాబ్స్ అడిగారు. The rest will take care of. But the major issue in this polytechnic is the girls hostel ఒకటి, రెండోది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇది ఖచ్చితంగా will take it up, will see that very soon it is sanction. Meanwhile we should come up in life. ఒక ఒక ఏం పెట్టుకోవాలి, కష్టపడాలి, జీవితంలో ఇది సాధించాలనే తపన ఉండాలి. పర్టికులర్లీ అమ్మాయిలు చదువుకుంటే సమాజంలో చాలా మార్పు వస్తుంది. స్వేచ్ఛ, స్వతంత్రంగా మీరు బ్రతకొచ్చు, నిర్ణయాలు తీసుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ కాకుండా. సమాజంలో మార్పులు వస్తున్నాయి, ఆ మార్పులకు అనుగుణంగా మనం కూడా ఎదగాలి. ఆత్మస్థైర్యంతో, ధైర్యంతో విద్యాధికులు కావాలి. ఎంత విద్యావంతులైనా విద్యాధికులైనా చివరకు ఏంది అంటే సంస్కారవంతులం కూడా కావాలి. We should also grow in culture, our behavior. ఇవన్నీ చాలా. What are the needs of this institute, what should we do అనే దాని మీద tell your opinion.
First of all, respected sir and ma'am, good afternoon to one and all. Myself, Pawan Nagendra from Electrical Final Year. First of all, thanks a lot, sir, for doing this to our college. And sir, first ఇయర్లో వచ్చినప్పుడు, అంటే మేము వచ్చినప్పుడు కొన్ని ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉండేవి సార్. అప్పుడు ప్రిన్సిపల్ సార్ ప్రోత్సాహంతో అందరూ మాట్లాడి అది కానీ.
Thanks for giving me this wonderful opportunity. Mainly girls, we need hostel, sir, and labs.
What else?
That's it, sir. Mainly we need hostel, sir.
Hostel, okay. Central government forget it. యార్, ఆడదాకా పోకు నువ్వు, మరీ ఫాస్ట్ పోతున్నావు. నువ్వు నాకేం అడగాలంటే, సార్ మాకు గర్ల్స్ హాస్టల్ లేదని చెప్పాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా, స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా, లేదా సిఎస్ఆర్ ఫండ్స్ వస్తాయో, వాడు డొనేట్ చేస్తున్నా, that is immaterial. Ultimately you need and girls hostel అంటే Singur, Polkal. This is a major issue. ఆ మేజర్ ఇష్యూ చెప్తలేవు నాకు. Disturbing news we have received. Amma, you address that for two minutes. For over five to six months. Discussion జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి, ఐడియాస్ వస్తున్నాయి. The lengthy discussion, lengthy ideas, ultimately the entire cost of this project has come to about three forty five crores.
Including the auditorium, indoor stadium, and the hallmark of J N T U, three hundred feet pillar, which is supposed to be the hallmark of J N T U in this area. And we choose deliberately Sultanpur, which is the center between Jogipet and Sangareddy. Exactly the center point between Jogipet and Sangareddy. We planned out everything, about eighty percent of the works were executed. So two thousand fourteen elections, I lost the elections, and somebody else took over for next nine and a half years. I don't want to comment further on it. But again, I want to rebuild from here. J N T U. J N T U with an international auditorium, J N T U with an international indoor stadium, and J N T U with a science center worth about twenty-five thirty crores. This we are planning out. Hopefully in future, we will be able to generate funds through the government or with other private donors or the C S R funds. And in another one year time, which is what I am dreaming of, maybe one and one and a half year time or two years time, we should be able to establish. To share my experience as a student, how we grew. There's a lot of difference between your thoughts and what our thoughts were. I was an alumni of Osmania University Engineering College. Whatever it is, I just believe in one thing. Every student is a citizen and a responsible citizen. Education is a core for every youth, particularly the girl child. But what I say is that you should be socially conscious. You're part of the society. You should also repay, pay back to the society. For that feeling for you to have, you should be ideologically based. Any individual citizen without an ideology is not worth. It implies that he is selfish or self-centered, has his own goals. But any individual youth who has certain ideology, which is connected to the society, which is connected to the well-being of the society, is worth a citizen of the society. This is what I believe in.
So what my advice to you all people is, be part of the society, be positive, be vibrant, and contribute to the society, be among the society. ఒకటి సామెత అనుకుంటారు, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. With this quote, I once again congratulate this wonderful campus, one sixty-five acres campus here, enjoying the student life here. The way we enjoyed in Osmania University those days. So once again, I wish you all the best in your future. God bless you all. Thank you. To share my experience as a student, how we grew. There's a lot of difference between your thoughts and what our thoughts were. I am an alumni of Osmania University Engineering College. Whatever it is, I just believe in one thing. Every student is a citizen and a responsible citizen. Education is a core for every youth, particularly the girl child. But what I say is that you should be socially conscious. You're part of the society. You should also repay, pay back to the society. For that feeling for you to have, you should be ideologically based. Any individual citizen without an ideology is not worth. It implies that he is selfish or self-centered as his own goals. But any individual youth who has certain ideology which is connected to the society, which is connected to the well-being of the society, is worth a citizen of the society. This is what I believe in. So what my advice to you all people is, be part of the society, be positive, be vibrant, and contribute to the society, be among the society. ఒకటి సామెత అనుకుంటారు, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. With this quote, I once again congratulate this wonderful campus, one sixty-five acres campus here, enjoying the student life here. The way we enjoyed in Osmania University those days. So once again, I wish you all the best in your future. God bless you all. Thank you.
Staff and academia and all the students present here. Very, very good afternoon. How are you all doing? Yes, so మీ కాలేజ్లో ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు ఈరోజు J N T U visit చేద్దామని ఇక్కడ తీసుకొచ్చారు. It's sir's dream project and we are just going around the college and it reminded me of my own college. I studied from I I T Delhi, mechanical engineering. So So after that I uh, prepared for uh, civil services and I got into this. Uh, but just one small thing, because this is a very uh, crucial phase of your life. Um, ఈ, ఈ four years and uh, later on what you do will define the rest of your uh, life. Kabatti uh, have a goal for yourself, whatever it is, because engineering and uh, pharmacy చేస్తున్నారు. Uh, especially for engineering students, there's lot of uh, opportunities. Either మీరు మీ core sector you can take a job, or you can go for software, or uh, consultancy, or do management, or you know, you know like me, you can <laughs> prepare and come into civil services also. So lot of opportunities are there. So whatever it is, have a goal for yourself. మీకంటూ ఒక డ్రీమ్ ఉండాలి, ఒక గోల్ ఉండాలి, అండ్ అది సాధించే సాధించడానికి డిటర్మినేషన్ ఉండాలి, ముఖ్యంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. So with self confidence you can do lot of things. So keep your opportunities open and మీకు ఏది సెట్ అవుతుంది అన్నది మీరు ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. ఈ మధ్య చాలా మంది youngsters are coming into startups also. మనం చూసిన Swiggy, Zomato and all this lot of startups are coming up. So ఇటువంటివి కూడా you can explore. So the the world is open for you. It's full of opportunities and also challenges. కాబట్టి be very confident and be prepared to do hard work. మనం ఏదైనా సాధించాలంటే definitely lot of hard work and lot of struggle is also required. And I also went through lot of struggle during this process. But throughout the journey, if you are determined, definitely you will achieve what you uh, want to achieve. Uh, So with this I take leave.